హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లందరికీ RBI ముఖ్య ప్రకటన. ఈ రోజు నుంచి కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు కాబోతున్నాయి. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లందరికీ అలర్ట్ అయితే వచ్చేసింది. కీలక నియమాలను సవరించిన RBI కొన్ని కొత్త రూల్స్ పెట్టింది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా మందికి సంబంధించి రూల్స్ అయితే మారాయి. భారతదేశంలో జనాభాకు అనుగుణంగా ఉద్యోగుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఉద్యోగులు పదవీ విరమణ చేసిన తర్వాత వారి జీవనానికి భరోసాగా వివిధ పింఛన్ పథకాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందజేస్తున్నాయి. అంటే దేశవ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాలు రకరకాల పథకాలు అందజేస్తున్నాయి. అయితే పింఛన్ చెల్లింపులు సులభతరం చేసేలాగా పింఛన్ చెల్లింపు సంస్థలు చర్యలు తీసుకుంటుంటాయి. అయితే ఈ చెల్లింపులన్నీ కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాలకు అనుగుణంగానే ఉంటాయి. అయితే రిటైర్ అయిపోయిన తర్వాత, అంటే పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ పంపిణీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సంబంధిత పథకాల ద్వారా జరుగుతూ ఉంటాయి. పింఛన్ చెల్లింపులు అధికృత బ్యాంకుల ద్వారా సులభతరం అవుతాయి. అలాగే ఈ చెల్లింపులు అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్లో పేర్కొన్న మార్గదర్శకాలకు కట్టుబడే ఉండాలి. ఇటీవల RBI master circular update చేసింది. అంటే RBI రూల్స్ ప్రకారమే ఉండాల్సి ఉంటుంది. అది అప్డేట్ చేసింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్ చెల్లింపు సంబంధించిన 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ చర్యలు తీసుకుంది. అలాగే పెన్షన్ చెల్లింపుల్లో RBI తీసుకున్న ఒక నిర్ణయాల గురించి ఒకసారి చూసినట్టయితే, డియర్నెస్ రిలీఫ్ రేటు, ప్రభుత్వం కరువు ఉపశమన రేటును డియర్నెస్ రిలీఫ్ రేటును పెంచిన సందర్భంలో బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ శాఖలను వెంటనే సర్దుబాటు చేసి తదనుగుణంగా పెన్షనర్లకు చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆదేశించింది RBI. ఈ ప్రకారం బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను మెయిల్ లేదా ఫ్యాక్స్ లేదా ఈమెయిల్ ద్వారా స్వీకరించడం లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల అధికారిక వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని తిరిగి పొందడం ద్వారా అప్డేట్ చేసి డిఆర్ చెల్లింపు నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. అలాగే లైఫ్ సర్టిఫికేట్ సంబంధించి కూడా నిర్ణయం తీసుకుంది RBI. పెన్షనర్లు జీవన ప్రమాణ ప్లాట్ఫామ్ ద్వారా తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే అవకాశం ఉంది. దీనివల్ల బ్యాంకుల శాఖను సందర్శించాల్సిన అవసరం ఉండదు. పెన్షన్ మంజూర్ అథారిటీ ప్లాట్ఫామ్లో కూడా నమోదు చేసుకుంటేనే ఈ ఎంపిక అయితే అందుబాటులో ఉంటుంది. ఇది గమనించండి. పెన్షన్ అథారిటీ ప్లాట్ఫామ్లో కూడా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా అలాగే సూపర్ సీనియర్ సిటిజన్లు అంటే 70 ఏళ్లు పైబడిన వారు దీర్ఘకాలిక వ్యాధులు లేదా వైకల్యాలు లేదా దృష్టిలోపాలు ఉన్న వ్యక్తుల వారి నివాసాల వద్దే లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించే సౌలభ్యాన్ని అందించాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. ఈ రూల్ ఎప్పటి నుంచో పెట్టింది కానీ ఇంకా పెద్దగా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు. కొన్ని కొన్ని చోట్ల మాత్రమే వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. అలాగే పెన్షనర్లు మరణించిన సందర్భంలో కుటుంబ పెన్షనర్ ప్రత్యేకంగా ఈ ప్రయోజనం కోసం కొత్త ఖాతాని తెరవమని కోరకుండా కుటుంబ పెన్షనర్ ప్రస్తుత ఖాతాలోనే జమ చేయాలని RBI సూచించింది. ఇది ఒకటి చాలా ముఖ్యమైన రూలు, గమనించండి అందరూను. ఎవరైతే పెన్షనర్ బ్యాంక్ నుంచి డబ్బులు తీసుకున్నారో వాళ్ళకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉంటుంది. ఒకవేళ పొరపాటున ఆ పెన్షనర్ కనుక మరణించినట్లయితే ఆ కుటుంబ సభ్యుల్లోకి ఎవరికైనా పెన్షన్ వస్తుంది కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళు మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసి వాళ్ళ పేరు మీద ఏం అక్కర్లేకుండా ఏ పెన్షనర్ అకౌంట్లో పడుతుందో ఆ పెన్షనర్ అకౌంట్లోనే మళ్ళీ డబ్బులు గతం ఎప్పటిలాగే జమ చేయాలని చెప్పేసి RBI సూచించింది. అదనంగా కుటుంబ పెన్షన్ గ్రహీత పెన్షన్ చెల్లింపు ఆర్డర్ పీపీఓలో పేర్కొన్న జీవిత భాగస్వామి ఇంకా బ్రతికి ఉంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు అంటే వారి వెనకాల ఎవరికైతే ఉంటారో నామినీ కింద పెన్షన్ మా తర్వాత పెన్షన్ వీళ్ళకి రావాలని రాస్తూ ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ కొత్త ఖాతా తెరవాలని చెప్పి బ్యాంకులు ఆదేశించకూడదు, గతంలో ఏ అకౌంట్ ఉందో అందులోనే వేసేయాలని చెప్పేసి RBI అయితే చెప్తోంది. ఇక అలాగే పెన్షన్ చెల్లింపు అధికారులు ఇచ్చిన సూచనల ప్రకారం బ్యాంకులు పెన్షన్ అయితే జమ చేయాల్సి ఉంటుంది. అదనపు పెన్షన్ చెల్లింపు పొరపాటున పెన్షన్ ఖాతాకు అదనపు పెన్షన్ చెల్లింపు జమ అయితే అధికంగా చెల్లించిన మొత్తాన్ని తిరిగి పొందడంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని RBI బ్యాంకులకు అయితే సలహా ఇచ్చింది. అదనపు చెల్లింపు బ్యాంకు లోపం ఫలితంగా ఉంటే పెన్షనర్ నుండి అధిక చెల్లింపును తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి. ఇదొకటి గమనించండి, మీకు పొరపాటున ఎప్పుడైనా మీ అకౌంట్కి కనుక ఎక్స్ట్రా డబ్బులు లేదంటే బ్యాంకులు మిస్టేక్ వల్ల పడినా ఏదైనా సరే మీకు కనుక మీ అకౌంట్లో ఎక్కువ డబ్బులు పడిపోతే ఇమీడియట్గా బ్యాంకుకి అయితే తెలియజేసి ఆ డబ్బులన్నీ కూడా వెంటనే రిటర్న్ అయితే ఇచ్చేయాలని చెప్తున్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందుల వల్ల ఒక్కోసారి పెడుతూ ఉంటాయి కాబట్టి, అంటే అదనపు పెన్షన్ పెట్టినప్పుడు ఈ లెక్కలు వేయడం కొంచెం మిస్టేక్ ఉంటే ఎక్స్ట్రాగా పడుతూ ఉంటాయి. అవి కనుక మీరు చెక్ చేసుకున్నట్టయితే ఇమీడియట్గా ఇచ్చేయాలని చెప్తున్నారు. అలాగే రసీదు, బ్యాంకు పెన్షనర్లకు వారి లైఫ్ సర్టిఫికెట్ అందుకున్న తర్వాత సంతకం చేసిన రసీదులు అందించాలని RBI ఆదేశించింది. అదనంగా డిజిటల్ జీవిత ధృవీకరణ పత్రాలు అందించే వారికి బ్యాంకులు డిజిటల్ రసీదును అయితే అందించవచ్చు. ఇక అలాగే పెన్షన్ చెల్లింపుకు ఆలస్యానికి బాధ్యత వహించే పెన్షన్ చెల్లింపులకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షన్ లేదా బకాయి చెల్లింపులు ఏవైనా ఆలస్యం ఉంటే పరిహారం అందించాల్సి ఉంటుంది. షెడ్యూల్ చేసిన చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి 8% చొప్పున లెక్కిస్తారు. ఈ పరిహారం పెన్షనర్ల ఖాతాలో ఆటోమేటిక్గా జమ చేస్తారు. ఎలాంటి క్లెయిమ్లు దాఖలు చేయాల్సిన అవసరం లేదు. అంటే కొంతమందికి పెన్షన్ శాంక్షన్ అవుతుంది కానీ కొన్ని పేపర్లు లేవని ఇవన్నీ ఏదో చిన్న చిన్న కారణాల వల్ల అయితే లేట్ అయిపోతుంటారు. వాళ్ళ లేట్ ఏదైనా ఉన్నట్లయితే ఒక 1 year ఎక్కువ ఏమైనా లేట్ అయితే సంవత్సరానికి 8% చొప్పున ఎక్స్ట్రాగా వడ్డీతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక బ్యాంకు శాఖలను భౌతికంగా సందర్శించలేని లేదా ఆ అవసరమైన పత్రాలపై వారి సంతకం లేదా గుర్తును అందించలేని అనారోగ్యంతో అసమర్థులైన పెన్షనర్లు ఎవరైనా ఉన్నట్లయితే వారి పెన్షన్ల పంపిణీకి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో చెక్కు లేదా ఉపసంహరణ ఫారంపై ఒక గుర్తును అతికించడానికి బ్యాంకు తన అధికారుల్లో ఒకరిని ప్రాధాన్యంగా అదే శాఖ నుంచి నియమించే అధికారం కలిగి ఉంటుంది. వారిలో ఒకరు నమ్మకమైన బ్యాంకు సిబ్బంది సభ్యుడిగా ఉండాలి. ఎవరైనా హెల్త్ బాగోక ఇలా ఉన్నట్లయితే కనుక వారి కోసం ఈ ఆప్షన్ కూడా పెట్టడం జరిగింది. సో ఇవి మారుతున్న రూల్స్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.